मेरा यूट्यूब चैनल का शेयर करो, लाइक करो, कमेंट करो, सब्सक्राइब करो।
लाइक करो, कमेंट करो।
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా జోరు మీదత్తుండు కారు మీదత్తుండు.
Welcome back to our channel Madvitha Talks. ఇవాళ మా ఊరికి వచ్చినాం. మా పొలం దగ్గర అయితే నాటేస్తున్నారు. ఫస్ట్ టైం మా ఆయన నన్ను మా పొలం దగ్గరికి తీసుకుపోతా అన్నాడు. అది నాటేసేటప్పుడు చూడ్డానికని వెళ్తున్నాం. అయితే పోయినసారి మా ఆయన ఒక్కడు వచ్చిండు నాటేయడానికి, నారు వంచేయడానికి వచ్చిండు నాటేసేటప్పుడు. అప్పుడు ఫుల్ వర్షం, ఒక రెయిన్ కోట్ వేసుకొని నారు వంచేసారు మా ఆయన మా బావ. కానీ ఈసారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎండ కొడుతుంది అసలు, ఎండాకాలంలానే ఉన్నది, వర్షాకాలంలో లేనే లేదు అసలు. ఒకసారి చూడండి మీరే, ఇది వర్షాకాలం లేకున్నది, ఘోరంగా ఎండలు కొడతానే. ఈ ఎండలో తీసుకొని పోతాడు నన్ను అయితే.
హాయ్ హలో అందరికీ నమస్తే. వీడియోస్ చేయడం చాలా లేట్ అవుతుంది, ఎందుకంటే మాకు టైం దొరకట్లేదు. ఈరోజు మా పొలం దగ్గర నాటిస్తున్నాం. మన ఊర్లో ఉన్న కూలీలు అసలు దొరకట్లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా బిజీ అయిపోయారు. అందుకోసమే బెంగాల్ నుంచి ఏజెంట్ల ద్వారా బెంగాల్ నుంచి కూలీలను తెప్పించి నాటేయడం జరుగుతుంది.
भाई खाना इधर इधर करते खाना इधर ही वाला है।
పంట కూడా ఇక్కడనే వేసుకుంటారా?
हाँ, क्या साल अभी का अभी बनाएगा, अभी बने हैं। क्या साल क्या करी करी का नाम कर आलूगड्डा।
तरकारी आलूगड्डा।
తెలుగే.
तेलुगु आता? तेलुगु थोड़ा थोड़ा नहीं, पूरा नहीं,
पूरा नहीं, थोड़ा थोड़ा वो भी नहीं आता।
इधर है, बिहार है कलकत्ता वेस्ट बंगाल।
नहीं, कलकत्ता,
मेरे को यूट्यूब चैनल है। हाँ, एक बार एक बार बोलो, सब्सक्राइब करो, शेयर करो,
हाँ, सब्सक्राइब करो, शेयर करो,
हाँ,
లైక్ కరో, కామెంట్ కరో.
लाइक करो, कमेंट करो।
लाइक करो, कमेंट करो, हाँ, वो टाइटल का तेलंगाना में बिहारी కూలీలు, కల్- ఓ కలకత్తా, ఓ వాలా కలకత్తా, తెలంగాణలో వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన కూలీలు.
బీహార్, కలకత్తా.
ఇక మనకొచ్చిన ముక్కలు ముక్కలు హిందీతోటి వాళ్ళతోటి అయితే ఎంజాయ్ చేసిన మంచిగా ఆ రోజు.
నేను అర్థం ఉంది కాదు,
అదేందన్నట్టు నేను పడతా కానీ ఇలా సెల్లు పట్టుకుంటేందో నువ్వు వాడు,
సెల్లు పడ్డా అనుకో,
నేను పడితే ఏం కాదు.
బుడదనే పట్టుకుంటే పోతే సెల్లు పడుకో, సెల్లు కూడా ఓకే. కానీ
అంటే నీకు నాకంటే సెల్లే ఎక్కువనా?
తెల తెలంగాణలో ఇప్పుడు ఏంటంటే మొత్తం వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి కూలీలు ఇక్కడ నాటేస్తున్నారు. ఇదివరకు మన తెలంగాణలో మనోళ్ళు వేసేది, మన ఊళ్ళల్లో ఉన్న మహిళలు కానీ వీళ్ళే నాట్లేసేది. ఇప్పుడు ఏంటంటే ఆ మహిళల కొరత బాగా ఉన్నది. అంటే ఇప్పుడు చాలా ఎకరాలు నాటేయాలి అంటే వాళ్ళు సరిపోతలేరు. వాళ్ళు సరిపోకుంటే బీహార్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, యూపీ నుంచి, ఒరిస్సా నుంచి ఇట్లా కూలీలు వచ్చి ఇక్కడ జీవనం పొందుతున్నారు. వీళ్ళు వీళ్ళే నారు పీక్కొని వీళ్ళే నాటేస్తారు. వీళ్ళకి ఏంటంటే ఒక ఏజెంట్ ఉంటాడు మధ్యలో, ఒక రూమ్ ఏర్పాటు చేసి ఫుడ్ వీళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు.
ఒక ఏజెంట్ అని తీసుకొచ్చి వీళ్ళను ఒక ఎన్ని వందల ఎకరాలు, ఒక ఐదు వందలు వెయ్యి ఎకరాలు అని ఇట్లా వీళ్ళకి అప్పేపి వీళ్ళ వీళ్ళతోటి నాటేపించి ఏంటంటే ఆ ఏజెంట్ అనేది కమిషన్ తీసుకుంటారు వీళ్ళకు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఎకరానికి నాలుగు వేల రూపాయలు అనుకో, వీళ్ళు ఒక మూడు మూడు వేల రూపాయలు కానీ ముప్పై ఐదు వందలు కానీ వీళ్ళకి ఇచ్చి మిగతా ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ కమిషన్ వీళ్ళు ఏజెంట్ వాళ్ళు తీసుకుంటారు. అట్లా కూడా మన తెలంగాణ వాళ్ళు ఉపాధి పొందుతున్నారు. ఇప్పుడు మీరు చూడండి ఒకసారి వీళ్ళు నారు పీకే విధానాన్ని చూడండి ఒకసారి మీరు. వీళ్ళు నారు పీకిన తర్వాత వరిగడ్డితోటి ఇట్లా కట్టలు కడతారు. కట్టలు కట్టి దాన్ని ఇక పొలంలో ఇట్లా అక్కడక్కడ వేసిన తర్వాత వేస్ట్ కర్నా భయ్యా ఏక్ బార్ ఏక్ బార్ పూచో.
बोलो बोलो क्या वो ज्यादा दे रहा है तो इतना दे रहा है तो ठीक हो जा रहा है।
నేను కూడా నారు వీకినా చూడండి ఫ్రెండ్స్.
ఘోరంగా.
మేరా యూట్యూబ్ ఛానల్ కా షేర్ కరో, లైక్ కరో, కామెంట్ కరో, సబ్స్క్రైబ్ కరో.
कमेंट करो।
I see the signs when I seek for the lights. I know it's bad when I forget myself. Lately music's been my self-reminder, my self-reminder. Music is the reason why I stay.
ఏంటి
డబ్బులా?
ఏ యూట్యూబ్లో వస్తాయి పైసలు వస్తాయి, ఇప్పుడు కాదు టైం పడుతుంది. ఇప్పుడు ఏదో నేను నాలుగు నెలల స్టార్ట్ చేసిన అంతే, ఒక సంవత్సరం పడుతుంది. ఏ అప్పుడప్పుడు వస్తా. పెట్టు పెట్టు పెట్టు. వీళ్ళు ఆలుగడ్డలు ఉడకబెట్టిల్లు. ఆలుగడ్డ ఉడకబెట్టి ఎట్లా పంచుతారు చూడండి. దగ్గర తీసి పెట్టు. అటొక ఇటొక సలాక పెట్టి మూత మీద
మూత పోకుండా మూత పోకుండా
వేడి ఉన్నది.
వేడి వాటర్ కదా, ఆలుగడ్డలు కింద పడకుండా మూత పోకుండా అటొకటి ఇటొకటి సలాక పెట్టి మొత్తం వాటర్ అన్నీ వెళ్ళేదాకా వస్తారు అన్నట్టు.
ఫ్రెండ్స్, వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఇక్కడనే పొలం దగ్గరికి వచ్చి వంట చేసుకుంటారు. ఇక్కడ చూడండి బీరకాయలు ఇప్పుడే ఆలుగడ్డ మొత్తం ఆడ ఉడకబెట్టి దాన్ని వంచిళ్ళు మొత్తం పోయేటట్టు. బీరకాయ కూర ఎట్లా అవుతుంది చూడండి. నేను కూడా వీళ్ళకి కొద్దిగా హెల్ప్ చేస్తా ఇప్పుడు. సరే బై రైట్ ఇట్లా ఇట్లా
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆయనే వాళ్ళ మేస్త్రి అన్నాడంటే ఆ పన్నెండు పదమూడు మందిలో ఈయన ఒక పెద్ద మనిషి అన్నట్టు. అయితే మాకు దగ్గరలోనే ఒక ఇరవై గుంటల భూమి ఉంటుంది. శ్రీధర్ అన్న అని మా పక్కన వాళ్ళు మనకు తెలిసిన వ్యక్తులు, బాగా పరిచయస్తులు. వాళ్ళకి ఏంటంటే అక్కడ ఒక ఇరవై గుంటల భూమి ఉంటుంది, అది కూడా నాటేస్తారా అని అడుగు, హిందీలో అడుగురా అని నన్ను అడిగిండు అన్నట్టు. అయితే మా నారే ఇంకా కొద్దిగా మిగిలేటట్టు ఉన్నది కాబట్టి మా నారే వాళ్ళకు కూడా ఇరవై గుంటలు వేయాలని చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందులో మట్టి బాగుందమ్మా మేము వేయమని చెప్తున్నారు.
క్యా హోనా
अच्छा नहीं है, ये बहुत मिट्टी आ रहा है।
అంటే బట్
ये आना है अम्मा, ऐसे ऐसे नहीं भरे, ये ऐसे ऐसे नहीं भरे, बहुत बहुत ये ये ऐसे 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 पूरा।
అయితే మన సైడు చీరలలో పరదలలో నారు పెట్టుకొని గుంజుకొని వస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే నెత్తిలో ఒక సంచిలో వేసుకొని నెత్తిలో పెట్టుకొని మోసుకుంటూ వస్తున్నారు ఈ బెంగాలీ వాళ్ళు. సేమ్ మన దగ్గర కూడా ఆడవాళ్ళు ఎట్లయితే ఇట్లా తాడు పట్టుకొని స్ట్రేట్గా ఒక మునుములాగా పడతారో అదేవిధంగా వీళ్ళు కూడా ఒక తాడు ఎకరం పొడుగుతా పట్టి ఆ మునుములో ఒకరు ఇద్దరు ముగ్గురు అట్లా వేసుకుంటూ పోతున్నారు.
काउंटिंग करो, काउंटिंग करो। टेन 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 आता
పది కర్రలు వస్తాయట ఒక్కసారి.
है, वो ज्यादा करे सुपर ले दो ना।
దస్ దస్ కరా
टेन ये नाइन टेन इसलिए सुपर।
దూరం దూరం పెడతా అమ్మా.
ఇగో
এমা এই দেখ, এই দেখ, এই দেখ, ঠিক আছে?
Nine inch by nine inch.
అయ్యో
হ্যাঁ,
జానా తేడా ఉంటుందట.
যত বেশি কথা বলবি তত নষ্ট হয়ে যাবে, আর যত কম কথা বলবি তত সুপার হবে।
సరే సరే, ఇగో కొంగ దొక్కుతాయి, కొంగ కొంగ దొక్కుతుందా, కొంగ దొక్కుతుందని ఏ
కొంగని హిందీలో ఏమంటున్నారు అది.
ఇగో గిటు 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 గిటు
ఒకసారి అలా ఏ చూపెట్టే, ఏ చూపెట్టు ఒకసారి పో నువ్వు దిగు.
ఏ చూపించాలి, ఏ చూపించాలి? ఏ నా ఏతకు వాళ్ళ ఏతకు కలవదు కదా.
తీసి చూపే ఒకసారి చూపెట్టు అట్లా ఏమని చెప్పి వాళ్ళకు.
কাটতে
ఎక్కువ కర్రలు పెట్టమనబ్బా.
కర్రలు ఎక్కువ పెట్టు.
ఇగో అయ్యో భయ్యా జాదా జాదా కర్రలు మారో.
ज्यादा करल
ज्यादा खाल अच्छा नहीं आना,
అచ్చా
ఇగో పాయలు పాయలు పాయలు
अच्छा नहीं है।
ए बेंगलुरु आना, बेंगलुरु वन साल देखो,
తక్కువ పెట్టు.
ఒకటే పెడతారు అక్కడ.
బెంగాల్ ఒకటే పెడతారు.
ఏ ఒక్కటే పెడతా
वन साल देखो।
ఐసా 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 లాగో.
మా దగ్గర రావాలి.
దూరం వస్తారు.
ना अम्मा ए
మంచిగా అయింది, మంచిగా అయింది. ఇంగో, ఇది చూడు. పాయే పాయే ఇగో ఇంత ఇది పాయే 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 అంత వేయకుంది, ఇంత వేయండి.
थोड़ा तो यो पाएगा थोड़ा प्लेस. हाँ.
এই ঝুড়িটা একটু ছোট করে রাখতে বলতে।
అయ్యో, లేపరాదురా మా అయ్య.
ओ मिर्जा का नीचे करो. ఏంటి?
प्रॉब्लम।
ప్రాబ్లం.
ओ स्टोन है ना प्रॉब्लम।
ప్రాబ్లం.
రాళ్ళు వచ్చినట పోకుండా ఫింగర్ కా ఘాట్ అట.
हम्म। फिंगर काटा है।
ప్రొటెక్షన్.
వాళ్ళకు దెబ్బ తాకింది.
वो बात में स्टोन है ना, स्टोन प्रॉब्लम।
তখন অত মোটা দেখছো না তুমি?
మొత్తానికైతే నాటు వేయడం స్టార్ట్ చేశారు వీళ్ళు. ఆల్రెడీ పొద్దున సెవెన్కే వేరే దగ్గర నాటేసి మా దగ్గరికి వచ్చారు. వీళ్ళ కోసం ఆల్రెడీ ఒక అతను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాడు.